హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ చైతన్య. ఈ రోజు చాలా గొప్ప విషయాన్ని తెలుసుకోబోతున్నారు. ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. దివ్యదర్శిని, ఇది మీ దర్శిని ఛానల్. రియల్ గా ఈ రోజు అమ్మవారితోటి నమస్కారంతో ఒక గొప్ప విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తాను. అది కూడా కబీర్ దాస్ యొక్క జీవితం గురించి. ఫస్ట్ అమ్మదై ఉంటే అన్నీ మనకు ఉన్నట్లే. శ్రీ లలితాంబికాదేవి నమస్కరిస్తూ శ్రీ కబీర్ దాస్ గారి యొక్క జీవితంలో జరిగే ఒక అత్యంత గొప్ప సంఘటన, ఇది ఎవరూ చేయలేరేమో అలాంటి సంఘటనని మీకు తెలియజేస్తాను. అయితే కబీర్ దాస్ గారి యొక్క జీవితంలో ఒకరోజు ఎంతో గొప్ప విషయం జరిగిందండి. కబీర్ దాస్ గారు తను ఆధ్యాత్మికంగా తను మాధవ సేవ, అదే రాముడి సేవలో ఉన్నప్పుడు ఎంతో మంది అతిథులు తన ఇంటికి వచ్చారు. అయితే ఆ సమయంలో తన దగ్గర డబ్బులేమీ లేవు. అయితే డబ్బులేమీ లేకపోతే తన భార్య కబీర్ దాస్ దగ్గరికి వస్తే, స్వామి మన దగ్గర అన్నీ నిండుకున్నాయి, మన ఇంట్లో ఏమీ తినడానికి దినుసులు కానీ డబ్బులు కానీ ఏమీ లేవు, ఎలాగా అంతమంది అతిథులకి మనం భోజనం పెట్టాలి అని అంటే, అప్పుడు ఆ అప్పుడు కబీర్ దాస్ ఏమన్నాడంటే ఏమీ మాట్లాడకుండా రామసేవలోనే ఉండిపోయాడు. అప్పుడు తన భార్య ఎంతో బాధపడుతూ, ఈయనేమో ఎప్పుడూ రామసేవలోనే ఉండిపోతారు, కుటుంబాన్ని ఏమీ పట్టించుకోరు అని బాధపడుతూ ఎలాగైనా ఇంటికి వచ్చిన అతిథుల్ని మర్యాదపూర్వకంగా సత్కరించాలి అని బాధతోటి తను ఒక షాపు యజమాని దగ్గరికి వెళ్ళింది. అప్పుడు ఆ షాపు యజమాని ఏమన్నాడు అంటే, మీ కబీర్ దాస్ గారు ఇంతకు మునిపే చాలా దినుసులు అవి పట్టుకుని వెళ్ళారు, దానికి ఇప్పటికి కూడా మూల్యం చెల్లించలేదు. అలాంటి సమయంలో నేను
ఎలాగైనా మీరు మాకు ఖచ్చితంగా మీరు అన్నీ ఇప్పించాలి, ఎందుకంటే మా ఇంటికి అతిథులు వచ్చారు. సో అతిథులకి సేవ చేసుకోవడం అనేది ఆ స్వయంగా ఆ దేవాది దేవుళ్ళకే సేవ చేసుకున్నట్లు. మీరు కొంచెం కనికరం చూపి ఆ అతిథి దేవోభవ అనే అభ్యంగతిని కాపాడండి యజమాని గారు అని అడుగ్గా, అయితే నేను ఒక కోరిక ఉంది కోరతాను అని సెలవిచ్చినాడు. ఏంటా కోరిక? నువ్వు అతిథులకు సేవ చేసుకుని వచ్చిన తర్వాత ఒక ఆ రోజు రాత్రి నాతో గడుపు అని చెప్పిన వెంటనే ఆమె చాలా బాధతోటి ఏమి చేయాలో తోచగా అతిథులే పరమావధిగా పూజించే తన కుటుంబాన్ని ఆలోచించి కుటుంబమే గొప్ప అనుకుని సరే అని ఒప్పుకుంది. ఆ సమయంలో అతిథులందరికీ మర్యాద చేసి సామాన్లు పట్టుకెళ్ళి మర్యాద చేసి అతిథులకు కావలసిన అన్నప్రసాదాలన్నీ ఇచ్చి వారి యొక్క దీవెనలు తీసుకొని యజమాని వద్దకు బయలుదేరింది. యజమాని వద్దకు బయలుదేరుతూ ఉండగా ఈ విషయాన్ని తన భర్తకు చెప్పింది. బ స్వామి, నేను ఒక తెలియని తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పగా, ఏంటా తప్పు అని కబీర్ దాసు తనని అడగ్గా, స్వామి నన్ను యజమాని ఇట్లా అడిగాడు అని అంటే, ఏమీ పర్వాలేదమ్మా వెళ్ళిరా, ఇది ఈ శరీరం అంతా మట్టి మశానంతో కూడుకున్నది, ఇది ఓన్లీ శ్వాస పిండ ప్రధానమైనది, నీకు ఏమీ బాధ లేదు, వెళ్ళిరా. ఆయన చాలా గొప్పవారు, అంతమంది అతిథులకు ఆయన అన్నం పెట్టారు అంటే ఆయన చాలా మంచివారు. ఈ దేహము, ఈ శరీరము, ఈ ప్రాణము ఎందుకు పనికిరాదు అని చెప్పి తానే స్వయంగా ఆ యజమాని దగ్గరికి తీసుకువెళ్ళి వర్షంలో అప్పు చెప్తే ఆ యజమాని చూసి వెంటనే తలుపు తడితే ఆ యజమాని చూసి, ఇంత వర్షంలో వచ్చావా, మాట నిలబెట్టుకున్నావు, అయితే నిన్ను ఎవరు తీసుకొచ్చారు అని అడుగ్గా, అదిగో ఆయనే తీసుకొచ్చారు అని చెప్పినది. ఆయన ఎవరు? ఆయనే నా భర్త కబీర్ దాస్. చెప్పిన వెంటనే యజమాని ఆశ్చర్యపోయి, ఏంటి నీ భర్తకి ఈ విషయం చెప్పలేదా అంటే, వెంటనే భర్త తన వైపుకు తిరిగి చూసి, స్వామి మీకు నమస్కారములు, మీరు ఖచ్చితంగా ఈరోజు చేసిన దేవ దైవ సేవ కన్నా ఎక్కువ ఈ ఎందరో అతిథులని ఈరోజు ఆనందమయ భోజనాన్ని ప్రసాదించారు, మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం, ఇది చాలా చిన్న విషయం అని అన్న వెంటనే కబీర్ దాసుని చూసి ఆ యజమాని రాముడు కనిపించినట్లయి కాళ్ళ మీద పడిపోయి, అమ్మా నేను కోరుకున్నది చాలా తప్పు అన్న విషయం నాకు తెలిసినది, ఈ రోజు నుంచి మీరే మా తల్లిదండ్రులు, ఈ రోజు నుంచి నా సమస్త వ్యా ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి, అతిథులని గౌరవించాలి. అతిథులను గౌరవిస్తే శ్రీమన్నారాయణుడి లక్ష్మీదేవిని గౌరవించినట్లు. ఎవరైతే పేదవారికి సహాయం చేస్తారో సాక్షాత్ ఆ పరమేశ్వరుడు, దత్తాత్రేయుడు, అలాగే లలితాంబికాదేవి కూడా ఇది ఈ విషయాన్ని అన్ని పురాణాల్లోనూ చెప్పారు. సో అతిథులకి పేదవారికి సేవ చేసుకుంటూ తన శరీరం నాది కాదు అనుకుని భ్రమతో జీవించలేని వాళ్ళందరూ చాలా గొప్ప ఉన్నత స్థితికి వస్తారు. ఈ కథను తప్పకుండా వినండి, అందరికీ షేర్ చేయండి, మీకు చాలా మంచి జరుగుతుంది. Thank you.